కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీకంఠమూర్తి గారు రాసిన జాతర. జాతర ఇంకా 4 రోజులే ఉంది. అయినా ఆ ఊళ్ళో జాతర హడావిడి అప్పుడే మొదలైంది. అమ్మవారి గుడి బాగు చేసి సున్నం వేయడం, రంగులు పూయడం, గుడి చుట్టూ రంగు కాగితాలతో తోరణాలు కట్టడం, ఇవన్నీ 2-3 రోజులు పడతాయి. జాతర రోజు ఆ ఊరంతా మనుషులతో నిండిపోతుంది. అక్కడి వారు మాత్రమే కాక చుట్టుపక్కల 4-5 గ్రామాల వాళ్ళు కూడా ఆ జాతరలో పాల్గొని అమ్మవారికి మొక్కుబడులు చెల్లించి ఆ రోజంతా ఆనందంగా గడుపుతారు. ఆ రోజు కోసం ఊళ్ళో అందరూ ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటారు. అందరి మాట ఎలా ఉన్నా ఈ ఏడు లక్ష్మి మాత్రం జాతర కోసం చాలా ఆత్రంగానూ ఆశగానూ ఎదురు చూస్తోంది. 10-15 రోజుల నుంచి ఆమె మనసు నిండా జాతర గురించిన ఆలోచనలే నిండిపోయాయి. ఆ రోజు కూడా అలాగే అయింది. వంట పని పూర్తి చేసి పెరట్లో బాదం చెట్టు కింద కూర్చుని జాతర రోజు గురించే ఆలోచిస్తుంది. లచ్చి, ఎక్కడున్నావే? చెట్టు కింద కూర్చొని ఏంటి ఆలోచనలు? లేగు, లేచి బువ్వెట్టు దా. తండ్రి కేకకి లక్ష్మి పరధ్యానం ఎగిరిపోయింది. ఆ వస్తున్నా అంటూ లేచి ఇంట్లోకి నడిచింది. కూతురు వడ్డిస్తూ ఉంటే ఆమె వైపే చూడసాగాడు రామయ్య. పాపం, మొగుడికి వండి పెట్టాల్సిన వయసులో తనకి వండి పెడుతూ తనింట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది పిచ్చిపిల్ల అనుకున్నాడు. లక్ష్మి కూడా అన్నం తిని కుండలు ముంతలు సర్ది మళ్ళీ ఆలోచనలో పడింది. తండ్రిని చూసినప్పుడల్లా జాలేస్తుంది తనకి. పాపం ఎప్పుడూ తన గురించే ఆలోచిస్తూ బెంగ పెట్టుకుంటాడు. తనకు పెళ్లి చేయలేకపోవడమే అతని బెంగకు కారణం. ఆ విషయం తనకు తెలుసు. కానీ తను మాత్రం ఏం చేయగలదు? లచ్చి, నీళ్ళకు రావాయే టీయాలా అంటూ వచ్చింది నాగులు. లక్ష్మి ఉలిక్కిపడింది. ఛ, పాడు ఆలోచనలు అని తిట్టుకుంటూ లేచి నాగులతో పాటు నీళ్లకు బయలుదేరింది. మంచినీళ్ల బావికి ఫర్లాంగు దూరం పోవాలి. దారి పొడుగునా జాతర గురించి మాట్లాడింది నాగులు. పరధ్యానంగా వింటూ అన్నిటికీ ఊకొట్టింది లక్ష్మి. తను జాతర గురించి ఆలోచిస్తున్నా తన ఆలోచనలకు నాగులు ఆలోచనలకు ఎంతో భేదం ఉంది. ఆ ఒక్కరోజు ఆనందంగా గడపొచ్చని జాతర కోసం ఎదురుచూస్తోంది నాగులు. కానీ తన సంగతి అలా కాదు. జీవితాంతం ఆనందంగా గడిపే అవకాశం కలిసిందని జాతర కోసం ఎదురుచూస్తోంది తను. ఏంటే లచ్చి, మాట్లాడవేంటే? కొత్త చీర కొనుక్కున్నావా? నానైతే మా నాన్నని బతిమాలి బతిమాలి నిన్ననే చీర కొనేసుకున్నాను. సుక్కల చీర ఎంత అందంగా ఉందో తెలుసా? నువ్వు కూడా అట్టాంటిదే కొనుక్కోరాదే.
ఇలా ఏమిటేమిటో ఉత్సాహంగా చెప్పుకుపోతోంది నాగులు. కానీ లక్ష్మికి ఇవేవీ తలకెక్కడం లేదు. నాగులకేమీ తెలియదు పాపం, అమాయకురాలు. తను విన్నా వినకపోయినా ఎంతో ఉత్సాహంగా చెప్పుకుపోతుంది. తను కట్టుకోబోయే కొత్త చీర గురించి, తినబోయే తిండిబండారాల గురించి, అన్నిటి గురించి. తన కోరికలు అంత చిన్నవి, అల్పమైనవి కావు. ఎవరితోనూ అంత సులభంగా చెప్పుకునేవి కావు. తనది వికసించిన మనసు, వయసు. కన్నె మనసులోని తీయని కోరికలను తెలుసుకునేంత ఈడు రాలేదు నాగులకి అనుకుంది లక్ష్మి. ఆమె మౌనం చూసి విసిగెత్తి నాగులు కూడా నోరు మూసుకుంది. ఇద్దరూ నీళ్లు తీసుకుని ఇళ్లకు బయలుదేరారు. 3 రోజులు గడిచిపోయాయి. రేపే జాతర. ఈ 3 రోజుల్లోనూ లక్ష్మి మనసు మరింత విచిత్రంగా తయారైంది. కాసేపు ఉత్సాహం, కాసేపు ఆందోళన. తన మనస్థితి తనకే కొత్తగా ఉంది. ఎవరికోసమో నిరీక్షణ, దేనికోసమో తపన. పొద్దట్నుంచి 25-30 సార్లన్నా గుమ్మంలోకి వచ్చి తొంగి చూసి ఉంటుంది. అతడొస్తాడన్న ఆశ ఆమెని పని చేయనివ్వడం లేదు. అతనంటే ఎవరు? ఎలా ఉంటాడు? ఏమో తనకే తెలీదు. అతను ఆ ఊరివాడు కాదని, పొరుగురివాడని మాత్రం తెలుసు. అతని మొహమైనా చూడని తను అతని కోసం ఆరాటపడుతుందని తలుచుకుంటే తనకే ఆశ్చర్యంగా ఉంది. లచ్చి, అన్నం మాడు వాసనేస్తుంటే అట్ట బయటికి చూస్తా నిల్చున్నవేంటే? అప్పుడే బయట నుంచి వచ్చిన తండ్రి అయోమయంగా అడిగాడు. 1-2 క్షణాల దాకా అతని మాట అర్థం కాలేదు లక్ష్మికి. రామయ్యకు కూతురి వాలకం అంతుపట్టడం లేదు. 4-5 రోజుల నుంచి ఎందుకింత పరధ్యానంగా ఉంటుంది? ఏదో పోగొట్టుకున్నట్టు, దేనికోసమో ఎదురు చూస్తున్నట్టు అలా దిగులుగా చూస్తూ నిలబడిపోతుంది. అడిగితే చెప్పదు. పాపం ఏమని చెప్పుకుంటుంది? తల్లైనా ఉంటే తన మనసులోని బాధ చెప్పగలిగేదేమో. కానీ చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్న నిర్భాగ్యురాలు లక్ష్మి. అసలు చెప్పకపోయినా తను అర్థం చేసుకోగలడు. వయసొచ్చిన ఆడపిల్ల మనసులో ఎలాంటి ఆలోచనలు రేగుతాయో తనకు తెలుసు. కానీ తను ఏమీ చెయ్యలేని నిస్సహాయుడు. నాన్న వాళ్ళెవరూ తనకు లేరు. లక్ష్మికి తను, తనకు లక్ష్మి, అంతే. అసలే తను బీదవాడు. ఉన్న కొద్ది పొలం రాబడితోనే తమ ఇద్దరి పొట్టలు గడవడం కష్టంగా ఉంది. ఇక కూతురు పెళ్లి చేయాలంటే మాటలా? తన దగ్గర చిల్లిగవ్వ కూడా నిలవలేదు. అయినా చేయగలిగిన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. లక్ష్మి లోపలికి వెళ్ళి అన్నం దించేసి పొయ్యి ఆపేసింది. ఎంత ప్రయత్నం చేసినా తన కాళ్ళు ఒక్క నిమిషం కూడా స్థిమితంగా ఇంట్లో నిలవడం లేదు. కాలుగాలని పిల్లిలా ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉంది. పొద్దు వాటారింది. రామయ్య ఏదో పని మీద ఊళ్ళోకి వెళ్ళాడు. లక్ష్మి మళ్ళీ గుమ్మం దగ్గర నిలబడి వీధి వైపు చూడసాగింది. పొరుగుర్ల నుండి అప్పుడే జనం రావడం ప్రారంభించారు జాతరకు.
ఆ ఊళ్ళో చుట్టాలో లేక తెలిసిన వాళ్ళు ఉన్న వాళ్ళందరూ ఒకరోజు ముందుగానే వచ్చి జాతర రోజు కూడా ఉండి వెళుతూ ఉంటారు. కొందరు మాత్రం జాతర నాడే వచ్చి జాతరలో పాల్గొని ఆ రోజంతా హాయిగా సరదాగా గడిపి రాత్రి ఎక్కడో ఒక చోట పడుకుని వెళుతూ ఉంటారు. లక్ష్మి అలా వస్తున్న వాళ్ళలోంచి తనకు కావలసిన మనిషిని వెతుక్కుంటోంది. కానీ ఎవ్వరూ తన వైపు చూడడమైనా చూడడం లేదు, తిన్నగా వెళ్ళిపోతున్నారు. ఒకవేళ అతనొస్తే ఆగకుండా పలకరించకుండా వెళ్తాడా? తనకు తానే ధైర్యం చెప్పుకుంది. చీకటి పడింది. అయినా తను ఎదురు చూసిన మనిషి రాలేదు. లక్ష్మి అన్యమస్కంగా తండ్రికి వడ్డించి తాను కూడా కాస్త తిన్నది. మరునాడు జరగబోయే సంబరం గురించి తండ్రి ఏమిటేంటో చెబుతూ ఉన్నా వినిపించుకోకుండా గబగబా అన్నీ సర్ది పక్క మీద వాలింది. రామయ్య ఇక ఏం మాట్లాడినా లాభం లేదనుకుని ఊరుకున్నాడు. గొంగళి పరుచుకుని ముసిగెట్టి పడుకున్నాడు. బయట వర్షం మొదలైంది. చినుకులు రేకుల పైకప్పు మీద పడి టపటపామని చప్పుడవుతుంటే చికాకనిపించింది లక్ష్మికి. పాడువాన అనుకుంది మనసులో. రోజూ పరుచుకునే బొంతే అయినా ఈరోజు ఎందుకో ముళ్ళకంప మీద పడుకున్నట్టు ఒళ్ళంతా బాధగా ఉంది. కళ్ళు మూసినా తెరిచినా ఏదో అస్పష్టమైన ఆకారం తన కళ్ళెదుట కదులుతూ ఉన్నట్టు అనుభూతి కదలసాగింది. ఎంత వద్దనుకున్నా ఆమె మనసు కిందటేడాది జాతరలోకి వెళ్ళిపోయింది. సరిగ్గా ఇదే రోజు ఇదే వేళకు వర్షం మొదలైంది. రోజంతా ముసురుగానే ఉన్నా తను తన స్నేహితురాళ్ళు ఆ విషయాన్ని పట్టించుకోలేదు. ఆ రోజు ఉదయాన్నే లేచి తలంటి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని పండగ వంట చేసింది తను. తండ్రితో పాటు గుడికి వెళ్ళి అమ్మవారికి మొక్కుబడి చెల్లించి వచ్చింది. భోజనం పూర్తి చేసేటప్పటికీ బిలబిలమంటూ వచ్చారు తన స్నేహితురాళ్ళు. రంగి, రత్తి, సీతాలు వీళ్ల ముగ్గురు తనకు చిన్నప్పటి నుండి నేస్తాలు. అందరికీ పెళ్ళిళ్ళైపోయాయి, తనకి తప్ప. పండక్కి పుట్టింటికొచ్చిన వాళ్ళు తనను కూడా తమతో ఉండాలని పట్టుబట్టారు. తన కోసం ముగ్గురూ తన ఇంటికే వచ్చారు. వాళ్లతో కలిసి సరదాగా ఊరంతా తిరిగింది. హుషారుగా కబుర్లు చెప్పింది. అయినా లోలోపల మాత్రం తనకు పెళ్ళై ఉంటే ఎంత బాగుండేది అనిపించకపోలేదు. మొగుళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటుంటే నోరు వెళ్ళబెట్టి వినే పరిస్థితి తనకుండేది కాదు కదా. తాను ఎంతో గొప్పగా తన మొగుడు గురించి చెప్పుకునేది. తన ఆలోచనలకు తనకే నవ్వొచ్చిందప్పుడు. పెళ్ళి కావాలని అనుకుంటే మాత్రం అయిపోతుందా? దానికి ఎన్ని ఉండాలి? ముఖ్యంగా పెళ్లి కొడుకు ఉండొద్దు, పోనీ ఉన్నా డబ్బు కావద్దు. తన తండ్రి దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. అసలు ఉన్న ఆ కొద్ది పొలం మీద ఇద్దరి పొట్టా గడవడమే కష్టమైపోతుంటే ఇక పెళ్ళెక్కడ చేస్తాడు తండ్రి? ఒక్కసారి తన మీద తనకే కోపం, జాలి రెండూ కలిగాయి. అందరిలా తను ఉండలేదని జాలి, ఏమీ చేయలేని నిస్సహాయతకు కోపం రెండూ ఏకకాలంలో కలిగేవి. అసలు ఈ జన్మలో తనకు పెళ్ళయ్యే యోగం ఉందో లేదో అని కూడా అనుకునేది.
లచ్చి, ఎంతసేపు మేము ముగ్గురమే మాట్లాడాలా? ఇందాకంత హుషారుగా ఉన్నావు, ఇప్పుడు ఏటైందే నీకు? లక్ష్మి భుజం మీద చెయ్యేసి అంది రత్తి. అబ్బే ఏం లేదే, ఏదో ఆలోచన వస్తే. ఇంకేం ఆలోచన, మొగుడు ఆలోచనే. అమ్మాయి గారి మనసంతా పెళ్లి మీదే ఉన్నది కదూ అంటూ ఉడికించింది రంగి. ఎహ పోండే, అదేం కాదు నా ఆలోచన. అప్పటికి ఎలాగో తప్పించుకోగలిగింది. కానీ అదంతా అయిపోయి రాత్రి పక్క మీద పడుకున్నప్పుడు మాత్రం తియ్యని తలపులు వచ్చి మనసును ఉక్కిరి బిక్కిరి చేశాయి. అదే వేళకు బయట వర్షం మొదలైంది. కానీ ఊహాలోకంలో విహరిస్తున్న తనకి మాత్రం ఇప్పటిలా రేకుల మీద పడిన చినుకులు చికాకు కలిగించలేదు. అంతలో ఎవరో తలుపు తట్టిన చప్పుడైంది. తండ్రి లేచి తలుపు తీశాడు. ఇంత రాత్రప్పుడు వచ్చిన వాళ్ళెవరా అనుకుంటూ తాను కూడా లేచి వచ్చింది. ఇంటి ముందు ఎవరో ముగ్గురు నిలబడి ఉన్నారు. వాళ్ళు ఆ ఊరి వాళ్ళలా కనపడలేదు. ఎవరో జాతరకొచ్చిన పొరుగు ఊరి వాళ్ళై ఉండాలి. మాది ఊరు కాదయ్యా, జాతర చూద్దామని వచ్చినాం. తిరిగి వెళ్ళిపోదామని కూసింత దూరం వెళ్ళేటప్పటికి పాడు వాన పట్టుకుంది. ఈ వానలో వెళ్ళడం కష్టం. ఈ రాత్రి పడుకోవడానికి సోటిస్తే పడుకుని తెల్లారి లేసి వెళ్ళిపోతాం అని బతిమలాడుతున్నట్టుగా అన్నాడు ఒకతను. మిగిలిన ఇద్దరు అవునయ్యా నీకు పుణ్యం ఉంటుంది అంటూ శృతి కలిపారు. రామయ్య కాసేపు ఆలోచించాడు. ఆ తర్వాత, మా ఇల్లు చాలా చిన్నది బాబు, మరెక్కడన్నా చోటు చూసుకోండి అన్నాడు. అట్ట అనబాకయ్యా, ఈ వర్షంలో ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం చెప్పు, ఉన్న చోట్లోనే ఎట్టాగో సర్దుకొని పడుకుంటాం, కాదనుకు. వర్షంలో తడిసి వచ్చి వణుకుతున్న వాళ్ళని చూస్తుంటే తనకు జాలేసింది. పోనీ ఉండిపోమన్నా అన్న, నేను లోపల పడుకుంటాలే అంది. తన పక్క తీసి లోపల వంటగదిలో వేసుకుంది. వంటగదంటే రెండు బారెల చోటు కలిగిన చిన్న వసారా లాంటిదనమాట. అక్కడ పడుకున్నా తనకు వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ స్పష్టంగానే వినిపిస్తున్నాయి. ఆ రోజు చూసిన వింతలు విశేషాల గురించి చెప్పుకుంటున్నారు వాళ్ళు. రామయ్య కూడా అప్పుడప్పుడు వాళ్ళ మాటల్లో మాట కలుపుతున్నాడు. దీపం వెలుగులో చూసిన ఆ ముగ్గురి మొహాలు గుర్తు చేసుకుని అందరిలో ఎవరు బాగున్నారా అని ఆలోచించసాగింది లక్ష్మి. ఇలాంటి వాళ్ళెవరైనా తనని పెళ్ళాడితే ఎంత బాగుంటుంది. వీళ్లలో ఎవరో ఒకరు తనతో బతుకు పంచుకోకూడదు. వచ్చిన ముగ్గురు కాస్తో కూస్తో అందంగానే ఉన్నారు. అసలు మగాడికి అందం ఉండి తీరాలనేం లేదు. కాస్త ఒడ్డు పొడుగు ఉండి మంచి బట్టలు కట్టుకునే ప్రతి మగవాడు బాగానే ఉంటాడు చూడటానికి. అసలు తనిప్పుడు అందగాళ్లను కోరుకునే స్థితిలోనే లేదు. ఎవరో ఒకరు పెళ్లి చేసుకుంటే చాలనే స్థితిలో ఉంది. వాళ్ళకి తను నచ్చాలి కానీ తనకు వాళ్ళు నచ్చలేదన్న ప్రశ్నే లేదు. ఎవరినైనా భర్తగా స్వీకరించడానికి సిద్ధంగా ఉంది ఇప్పుడు. తండ్రి తాహతుకు తగిన వాణ్ణి తాను ఒప్పుకోవాలి.
ఆ రాత్రి ఇలాంటి ఆలోచనలతోనే చాలాసేపు నిద్రపట్టలేదు. ఆ తర్వాత నిద్రపట్టిన విచిత్రమైన కలలు. ఆ కలలో తనకు పెళ్ళైంది. కానీ భర్త మొహం స్పష్టంగా కనపట్టం లేదు. తనను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. అత్తవారింటికి వెళ్ళిన తను జాతరకు భర్తతో సహా పుట్టింటికి వచ్చింది. తండ్రి అవతల పడుకోగా తాను భర్త ఇక్కడే పడుకున్నారు. మాట్లాడితే తండ్రికి వినిపిస్తుందని సిగ్గుపడి తామిద్దరూ మౌనంగా ఒకరినొకరు దగ్గరగా పట్టుకుని వెచ్చగా పడుకున్నారు. అతని చేతులు తన శరీరాన్నంతా తడుముతున్నాయి. అంతలో తన ఒంటి మీద ఏదో వెచ్చగా బరువుగా పడ్డట్టయి కొద్దిగా మెళుకు వచ్చింది తనకి. మత్తుగా కళ్ళు మూసుకునే ఆ చీకట్లో తడిమి చూసింది. అదొక చెయ్యి. ఒళ్ళు జల్లుమంది తనకి. అంతలో ఎవరో తన మీదకి వంగి రెండు చేతులతోనూ తనను చుట్టేశారు. ఆ స్పర్శ తను ఇదివరకెప్పుడూ అనుభవించి ఎరుగని ఒక కొత్త అనుభూతిని కలిగించడంతో కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోయింది. ఆ చేతులు నెమ్మదిగా తన ఒళ్ళంతా నిమురుతూ ఉంటే మైమరచిపోయి కలో నిజమో తెలియని అయోమయ స్థితిలో అతనికి వశమైపోయింది. ఆ తరువాత మళ్ళీ ఎప్పుడు నిద్రపట్టిందో తనకు తెలీదు. మళ్ళీ మెలకువ వచ్చి చూస్తే తనొక్కతే పడుకుని ఉంది. అతను ఏమీ ఎరగనట్టు వెళ్ళి పడుకున్నాడన్నమాట అనుకుంది. ఆ తరువాత తనకి నిద్రపట్టలేదు. తూర్పు తెల్లవారక ముందే ముగ్గురూ లేచారు. నూతి దగ్గరికి వెళ్ళి మొహాలు కడుక్కొని వచ్చారు. తమ తమ సామాను సర్దుకొని తండ్రిని లేపారు. రాత్రి పడుకునేందుకు చోటిచ్చినందుకు కృతజ్ఞత చెప్పి బయలుదేరారు. తనకు చాలా ఆశ్చర్యం కలిగింది. అసలు తన ఉనికినే మర్చిపోయినట్టున్నారు వాళ్ళు. అందరి మాట ఎలా ఉన్నా రాత్రి తన దగ్గరికి వచ్చిన తనైనా తనని పిలుస్తాడని, వెళతానని చెప్పి రహస్యంగా మళ్ళీ వస్తానని సైగైనా చేసి వెళతాడేమో అని ఆశతో ఎదురు చూసింది. అతనెవరైనది అప్పుడైనా చూడవచ్చని తన అంచనా. కానీ అంతా తారుమారైంది. ఆ ముగ్గురు వెళ్ళిపోయారు. ఉండబట్టలేక దిగ్గున లేచింది తను. గబగబా చీర కుచ్చీళ్ళు జాకెట్టు సర్దుకుని గుమ్మంలోకి వచ్చి తొంగి చూసింది. ఆ ముగ్గురు దూరంగా వెళుతూ కనిపించారు. వాళ్లలో ఆ రాత్రి తన దగ్గరికి వచ్చింది ఎవరు? కనీసం ఒక్కసారి వెనక్కి తిరిగి తన కోసం చూసేంత మంచి మనసు కూడా లేదా అతనికి? కళ్ళలోంచి నీళ్లు జలజల రాలాయి. తానే పొరపాటు చేసిందేమో. ఎవరో కనుక్కోకుండా, తనను పెళ్లి చేసుకుంటాడో లేదో అడగకుండా తెలివి తక్కువగా తన శరీరాన్ని అతనికి అర్పించింది. తనను తానే నిందించుకుంటూ గుమ్మంలో నిలబడి వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయిన తను తండ్రి ఒక్క కేక పెట్టేటప్పటికీ తెలివి తెచ్చుకొని లోపలికొచ్చింది.
సెల్లో అక్కడే చేస్తున్నవే తలుపి చల్లగాలి కొడుతున్నది అంటూ మళ్ళీ ముసుగు తన్ని పడుకున్నాడు తండ్రి. తన బాధ తండ్రికేం తెలుసు అనుకుని వెళ్ళి ముడుచుకొని పడుకుంది. పడుకుందన్న మాటే కానీ మనసు నిండా రాత్రి జరిగిన సంఘటన గురించిన ఆలోచనలే. అతను ఎందుకు అలా చేశాడు ఏమో. ఒకవేళ తను కూడా మరిద్దరూ ఉండడంతో అలా గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళిపోయాడేమో. తర్వాత వీలు చూసుకొని ఎప్పుడైనా ఒంటరిగా వచ్చి తనని కలుసుకుంటాడేమో. ఇలాంటి ఆలోచనలతో సతమతమైపోయింది ఆ రోజంతా. అప్పటి నుండి అతని తలపులు తనను వెంటాడుతూనే ఉన్నాయి. సంవత్సరం గడిచిపోయినా అతని జాడే లేదు. మళ్ళీ జాతర వచ్చేసింది. తెల్లవారితే జాతర. రేపు తప్పకుండా వస్తాడేమో. ఈసారి మాత్రం అంత తేలిగ్గా వదిలిపెట్టకూడదు. సంవత్సరం నుంచి తను అనుభవించిన బాధ, ఆరాటం అంతా అతనితో చెప్పుకోవాలి. అతని చేతుల్లో వాలిపోయి తన జీవితానికి వెలుగు చూపమని వేడుకోవాలి. ఆ రాత్రంతా ఒక్క క్షణం కూడా నిద్రపోలేదు లక్ష్మి. తెల్లవారేటప్పటికీ కళ్ళు ఎరుపెక్కాయి. ఒళ్ళంతా బరువుగా ఉండి లేవడానికి కూడా బద్ధకంగా ఉంది. చివరికి ఎలాగో లేచింది. తల్లి ఉంటే విసుక్కుంటూనో కసురుకుంటూనో లేచి పనులు చేసుకునేది. ఇప్పుడు అన్నీ తనే చెయ్యాలి. ఈరోజే జాతర. తనివాళ అలా ఉండకూడదు. ఎప్పట్లా హుషారుగా ఉన్నట్టు నటించాలి. లేకపోతే అందరూ తనని ఆట పట్టించి తన రహస్యం బయటపడిపోయేటట్టుగా చేస్తారు. లక్ష్మి ఇంటి పనుల్లో పడింది. ముందు వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గులు పెట్టింది. ఆ తరువాత ఇల్లంతా అలికి ఇంట్లో కూడా ముగ్గు వేసింది. అంట్లు కడిగి తలారా స్నానం చేసి వంట మొదలుపెట్టింది. వంట చేస్తున్నప్పుడు ఆమె మనసంతా వీధి వాకిలివైపే ఉంది కానీ వంట మీద లేదు. వంట అయిపోయినా కూతురు గుడికి వెళ్లే ప్రయత్నాలేవీ చేయకపోవడం రామయ్యకు ఆశ్చర్యం కలిగించింది. లచ్చి, తొందరగా తెములు, గుడికి వెళ్ళొద్దు అన్నాడు. నేను రాను, నువ్వు వెళ్ళరా అంటూ కొబ్బరికాయ, పూలు, పళ్ళు ఉన్న బుట్టను అతని చేతికి అందించింది లక్ష్మి. రామయ్యకు ఈసారి నిజంగానే కోపం వచ్చింది. ఏంటి అంత ఇసిత్రంగా చేస్తున్నావు? నేను 4-5 దినాల నుంచి చూస్తున్నా నీ వాలకం. ఎప్పుడు ఏంటి ఆలోచనలు, పరధ్యానం? ఇప్పుడు నీకేం తక్కువైందని? ఇంకా ఏమనాలో తెలియక గబగబా బయటికి వెళ్ళిపోయాడు రామయ్య. లక్ష్మి ఒక్క నిట్టూర్పు విడిచింది. పిచ్చి నాన్న, తనకు కూడుగుడ్డ అమర్చి పెట్టేస్తే చాలనుకుంటున్నాడు పాపం. అంతకు మించి ఇంకేమీ అక్కర్లేదనుకుంటున్నాడేమో, ఇంకే ఆలోచనలు ఉండవనుకుంటున్నాడేమో. ఇవాళ తను ఎక్కడికి వెళ్ళకూడదు. ఒకవేళ అతను వచ్చినప్పుడు తను లేకపోతే ఎట్లా మరి? అతను ఏ వేళప్పుడు వస్తాడో ఏమో. ఇన్నాళ్ళు అతని కోసం ఎదురుచూసి తీరా వచ్చేసరికి తన ఇంట్లో లేకపోతే తన నిరీక్షణ, ఆశ అంతా వృధా అయిపోదు. అతను వస్తాడు, తప్పకుండా వస్తాడు.
ఆమె మనసు గట్టిగా చెబుతోంది. అందుకే త్వరగా పనులన్నీ చేసుకుని తల దువ్వుకొని కొత్త చీర లేకపోవడంతో ఉన్న వాటిలోనే మంచి చీర కట్టుకుంది. చక్కగా ముస్తాబై గుమ్మం దగ్గర నిలబడింది ఆ రోజంతా. రాత్రిపూట చీకట్లో అతను తన మొహం చూడలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఈరోజు పగలే గనక అతను వస్తే అతనికి తను నచ్చొద్దు. అసలే కొంచెం ముదురు మొహం తనది. కొంతమందికి వయసు ముదిరినా మొహం లేతగానే ఉంటుంది. మరికొందరికి వయసు ఎక్కువ లేకపోయినా ఒళ్ళు లావెక్కి మొహం ముదురుగా కనిపిస్తుంది. అందుకనే అందరూ తనని వయసు ఎక్కువగానే అంచనా వేస్తారు. సూర్యుడు మెల్లిమెల్లిగా నడినెత్తి మీదకొచ్చాడు. రామయ్య గుళ్ళో కొబ్బరికాయ కొట్టి ఇంటికి తిరిగి వచ్చాడు. భోజనానికి కూర్చుని కూతురితో జాతర కబుర్లు చెబుతున్నాడు. అబ్బా అబ్బా అబ్బా, ఏం జనం ఏం జనం, ఎసకేస్తే రాలనంత జనం ఈసారి. గుళ్ళోకెళ్ళి అమ్మోరిని చూడాలంటే ఎంత కష్టమైందనుకున్నావు? తోసుకొని తోసుకొని చచ్చిపోతున్నారు జనం. అన్నట్టు ఈసారి నీ నేస్తాలెవరూ రాలేదేటే? నిరుడు అందరూ వచ్చి ఎంతో సంబరంగా పండగ చేసుకున్నారే అన్నాడు. రత్తి పురుడు పోసుకుందంట. రంగికి ఇప్పుడు నిండు నెలలు, నాగులకి పెండ్లు కుదిరింది. ఇంకెవరొస్తారు నా కోసం? లక్ష్మి మాటల్లో తనకు మాత్రం ఏదీ లేదు అన్న అర్థం స్ఫురించింది రామయ్యకు. మారు మాట్లాడకుండా లేచి బయటికి వెళ్ళిపోయాడు. లక్ష్మి కంచం ముందు పెట్టుకుని కూర్చుందే కానీ ముద్ద మింగుడు పట్టం లేదు. తనకసలు పెళ్ళయ్యే రాతే లేదేమో అనిపించింది. మధ్యాహ్నమైంది, సాయంకాలము అయింది, చీకటి కూడా పడింది. ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతున్న లక్ష్మి మనసు ఆశ వైపే ఎక్కువ మొగ్గు చూపుతోంది. ఆ రోజు రాత్రే కదా వాళ్ళొచ్చింది, ఈరోజు కూడా అదే వేళకు వస్తారేమో అనుకుంది. గంటలు గడుస్తున్నాయి, రోజు కరిగిపోతుంది. అయినా అతని జాడలేదు. గుమ్మంలో కూర్చుని ఎదురు చూసి చూసి నిద్ర ముంచుకురాగా అలాగే వెనక్కి వాలిపోయింది లక్ష్మి. కథ ప్రపంచంలోని శ్రోతలు శ్రీకంఠమూర్తి గారు రాసిన జాతర కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.